ముత్రాజుపల్లి గ్రామంలో మరి మాజీ ఎంపీటీసీ అయినటువంటి అరుణ శ్రీనివాస్ గారి ఇంట్లో గ్యాస్ సిలిండర్ పేలి మరి మొత్తం ఇల్లంతా కూడా డ్యామేజ్ కావడం జరిగింది. నిజంగా కూడా నిన్న ఏంటంటే వాళ్ళ తల్లి గారి నెలమాసం ఉండడం వల్ల అందరు చుట్టాలందరూ కూడా కలిసి వంట చేసుకుని నైవేద్యం పెట్టేటువంటి సమయంలో మరి దీపం ముట్టించి, అగరబత్తులన్నీ ముట్టించి, వండిన పదార్థాలన్నీ కూడా పెట్టించేటువంటి సమయంలో మరి శ్రీనివాస్ గారు గ్యాస్ లీక్ అవుతున్నటువంటి సౌండ్ గమనించి లోపలికి వెళ్లి చూసే వారికి అప్పటికి లిడ్ ఓపెన్ అయిపోయి స్పీడ్ గా గ్యాస్ ప్రెషర్ తో వస్తున్నట్టు గమనించి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా బయటికి పంపించడం జరిగింది. అయితే ఎక్కడైతే గ్యాస్ సిలిండర్ పేలిందో దానికంటే ముందు కిచెన్ లో మరి ఇంకొక వాళ్ళ రిలేటివ్, వాళ్ళ వదిన గారు ఉంటే ఆమెను కూడా దబదబ వెళ్ళి తీసుకొని వచ్చి ఈ రోజు నిజం కూడా అందరి ప్రాణాలు కూడా కాపాడినట్టయింది. మొత్తానికైతే చాలా నష్టం జరిగింది. దాదాపు ఇల్లంతా కూడా డ్యామేజ్ అయితే, అంటే స్లాబ్ లేసి మళ్ళీ పడిపోవడం జరిగింది. అంటే పక్కకు జరిగి పడిపోయింది. ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా ఆ స్లాబ్ లోపల అక్కడక్కడ అది ఇరికిపోయి కూడా మనకు కనిపించడం జరిగింది. మొత్తం అంతా కూడా ఇంట్లో ఉన్నటువంటి సామాన్లన్నీ కూడా చెల్లాచెదరైనట్టు ఇల్లంతా కూడా పనికి రాకుండా అయిపోయింది. కాబట్టి HP gas management ని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇమీడియట్ గా వాళ్ళకి రావాల్సినటువంటి కంపెన్సేషన్ లేకుంటే ఇన్సూరెన్స్ ఏదైతే ఉంటుందో వారికి ఇప్పించాల్సిందిగా కోరుతాను. అదేవిధంగా తహసీల్దార్ గారిని, మరి అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ ని కూడా మరి వాళ్ళు వచ్చి చూడడం జరిగింది. కాబట్టి దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ ఇస్తే ఇన్సూరెన్స్ కంపెనీ